Back to news. ఈరోజు దేశవ్యాప్తంగా పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రాత్రి నుంచి రేపు తెల్లవారుజాము వరకు ఏర్పడే గ్రహణం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర ప్రధాన పుణ్యక్షేత్రాల ద్వారాలు మూసుకోనున్నాయి. ఇటు శ్రీకాళహస్తిలో మాత్రం గ్రహణం వేళ ప్రత్యేక పూజలు జరగనున్నాయి.
ఈ రోజు రాత్రికి కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడనుంది. శాస్త్రీయ కోణంలో భూమి, చంద్రుడు, సూర్యుడు ఈ మూడు ఒకే సరళరేఖపైకి వచ్చే అరుదైన కాలాన్నే గ్రహణం అంటారు. భూమికి ఇరువైపులా సూర్యుడు, చంద్రుడు ఉంటారు. వీరి మధ్యలో భూమి ఉంటుంది. భూమి, సూర్యుడు, చంద్రుడు అన్నీ ఒకే సరళరేఖపై ఉండి కేతుగ్రహం వద్దకు రావడం ద్వారా చంద్రుడు కనిపించకుండా పోతాడు. కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుండటంతో తిరుమల శ్రీవారి ఆలయాన్ని సుమారు 10 గంటల పాటు మూసివేయనున్నారు. రాత్రి 10:52 నుంచి అర్ధరాత్రి 12:48 వరకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం మొదలయ్యే సమయానికి 6 గంటల ముందుగా శ్రీవారి ఆలయం మూసివేయడం ఆనవాయితీ. సాయంత్రం 4:30 గంటల నుంచి ఆలయాన్ని మూసివేస్తారు. గ్రహణం వీడాక మంగళవారం వేకువజామున 2 గంటలకు ఆలయం తెరిచి మహాశుద్ధి పుణ్యావచనం నిర్వహిస్తారు. 3 గంటల నుంచి యథావిధిగా సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన తదితర పగటిపూట సేవలు, సర్వదర్శనం కొనసాగుతాయి. చంద్రగ్రహణం సందర్భంగా ఇవాళ ఉదయం VIP break, విశేష పూజ, పగలు జరిగే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, బ్రహ్మోత్సవం, వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఆన్లైన్ 300 రూపాయల టికెట్లు, పున్నమి గరుడ సేవను రద్దు చేసినట్లు టీటీడీ ఇప్పటికే ప్రకటించింది. దివ్య దర్శనానికి కూడా 6000 టోకెన్లు జారీ చేస్తుండటంతో కాలినడక భక్తులకు మధ్యాహ్నంలోపే దర్శనం చేయిస్తారు.
గ్రహణ సందర్భంగా మనము అన్నపానీయాల వితరణ చేయడానికి వీలు లేదు కాబట్టి అన్నప్రసాదం కాంప్లెక్స్లోనైనా, క్యూ లైన్లోనైనా, కంపార్ట్మెంట్లోనైనా మనము అన్నప్రసాదాల వితరణ జరగదు కాబట్టి ఎవరిని కూడా కంపార్ట్మెంట్లో ఉంచుకోవడం ఉండదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి శ్రీవారి ఆలయం మూసివేయడమే పాటుగా మనకు మామూలుగా వేచి ఉండే కంపార్ట్మెంట్స్లో కూడా ప్రవేశం లేదు కాబట్టి వాళ్ళ యొక్క ప్రయాణాన్ని దానికి అనుగుణంగా వారు మార్పు చేసుకోవాలని కూడా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నడకదారిలో కూడా మనము వారికి 6,000 మందికి మాత్రమే, 4,000 అలిపిరి మార్గంలోను, 2,000 శ్రీవారి మెట్టు మార్గంలో మాత్రమే మనకు టోకన్లు జారీ చేయబడతాయి.
లడ్డూ ప్రసాద కేంద్రాలు, అన్నప్రసాద సముదాయాన్ని కూడా మూసివేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. క్యూ కాంప్లెక్సుల్లో కూడా భక్తులను అనుమతించమని, నడకదారి భక్తులకు కేవలం 6000 టోకెన్లను మాత్రమే జారీ చేస్తామని, దానికి తగ్గట్లుగా భక్తులు ప్లాన్ చేసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే తిరుమలతో పాటు ఇతర ప్రధాన ఆలయాలు కూడా చంద్రగ్రహణం వేళ మూసుకోనున్నాయి. గ్రహణం విడిచాక సంప్రోక్షణ అనంతరం తిరిగి ద్వారాలు తెరుచుకుంటాయి.